దిల్కా దడ్కన్ మన హరీష్ రావన్న గారికి అట్లనే మన దుబ్బా కాకా జాన్ మా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నకి ఇక్కడ సభకు వీక్షించిన మా మీడియా మిత్రులు అట్లనే మా అన్నదమ్ములు మా బలమ్మ బల్గమ్మ బిఆర్ఎస్ బిఆర్ఎస్ వి నాయకులే కానీ కార్యకర్తలకే కాని శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం మనందరికీ తెలుసు మనకి అసెంబ్లీ ఎలక్షన్ల ఎట్లా మోసం చేసి టోపీలు పెట్టినరో టీవీలలో చూస్తున్నాం ఫోన్లు యూట్యూబ్ లో ఓపెన్ చేస్తే జనాలు ఎట్లా పొట్టు పొట్టు తిడుతుండ్రో అన్ని చూస్తున్నాం కానీ మీకు ఇవాళ కొన్ని వాస్తవాలు చెప్తా కొన్ని తెలుసుండొచ్చు కొన్ని తెలియకుండొచ్చు కొన్ని యాది మర్చింటారు తమిళరా తెలంగాణ కావాలని మనం ఎంత గట్టి సంకల్పంతో కొట్లాడి నా తెలంగాణ అని సీనా పాడికే చెప్పుకుంటాము మనల్ని మోసం చేసినోడికి కూడా అట్లనే చెయ్యితో ఎవరైతే చెయ్యి చూపించి మోసం చేసిండ్రో వాళ్ళకి చెయ్యితోని కాన్ కింద కాన్ పైడి గట్టి కొట్టినట్టు డిపాజిట్ రాకుండా చేయాలి మనకి అసెంబ్లీ ఎలక్షన్లలో ఏం చెప్పిండ్రు ఆరు అని చెప్పిండ్రు యాదుకు నమ్మిక ఆరు గ్యారంటీలు మనం నమ్ముతామో నమ్మము తెలియదు వాళ్ళకి ఏం చేసిండ్రు బాండ్ పేపర్ల సంతకం పెట్టి మరి ఇంటింటికి పంపించిండ్రు యాద్ మర్చిండ్రా యాద్ తెచ్చుకోండి దాంట్లో ఒక లైన్ రాసిండ్రు వంద రోజులల్లా ఈ వంద ఈ ఆరు గ్యారెంట్లీలు కథం చేస్తామని ఇప్పుడు యువకులు ఉన్నారు కాబట్టి మీకోసం చెప్తున్నా దాంట్లో ఒక గ్యారంటీ యువ వికాసం అవునా కదా అది యువ వికాసం కాదు యువ మోసం అని నేను చెప్తున్నా మీరందరూ మంచిగా యాడ్ చేసుకోండి ప్రతి ఒక్కరికి ఫీజ్ రిఎంబర్స్మెంట్ ఇస్తా అన్నారు చివ్వటండి ఇచ్చిండ్రా ఇయ్యలే నాలుగు వేల నిరుద్యోగ వృత్తి ఇస్తా అని చెప్పారు గట్టిగా ఆఖరికి మా అక్క చెల్లెళ్ళని కూడా ఇచ్చిపెట్టలే పద్దెనిమిది ఏళ్ళు నిండిన చెల్లెళ్ళు ఎవరైతే చదువుతుండ్రో అందరికి ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇస్తా అన్నారు ఇచ్చినరా వినిపిస్తలే అట్లనే ప్రతి మండల ఇంటర్నేషనల్ స్కూల్ కడతా అన్నారు కట్టినరా కట్టలే ంతకం అప్పద మాడి ఇయాల ఎక్కి గవర్నమెంట్ ఫామ్ చేసిన రేవంత్ రెడ్డిని ఏమనాలి మనం మోసగాడు నంబర్ వన్ మోసగాడు అనాలే అవునా రేవంత్ రెడ్డి మోసగాడని నమ్మిన రెండు చేతులు పైకెత్తండి రెండు చేతులు ఇదే విషయంలో ఢిల్లీకి వెళ్ళి ప్రియాంక గాంధీ వచ్చింది ఒక సభ పెట్టింది డిక్లరేషన్ అని మాట్లాడింది ఆడ కూడా నిరుద్యోగులకి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేదాకా ఇస్తా అని చెప్పింది అప్పట్లో సిఎల్పి బట్టి విక్రమార్క పాదయాత్ర చేసుకుంటా స్పీకర్లు పోయేదాకా నాలుగు వేల వృత్తి నాలుగు వేల నిరుద్యోగ వృత్తి అని చెప్పిండ్రు ఇచ్చిండా ఇదే మాట అసెంబ్లీలో హరీష్ రావు అడిగితే మేము ఎప్పుడు మేము మనం చెప్పలేదే చెప్పలేదు అన్నారు ఆ వీడియో నా దగ్గర ఉంది మీ అందరికీ వాట్సాప్లలో పెడతా అట్లనే దానికంటే ముందు ఈ విషయము అక్కడ కూర్చున్న అన్నదమ్ములకి తెలుసు అనుకుంటా ఎనిమిది నెలల ముందు అంటే జూలై ఆగస్ట్ ఏం చెప్పిండ్రు ఆఖరికి చచ్చిపోయి ఎక్కడో స్వర్గంలోన్న రాజీవ్ గాంధీని కూడా వాడుకున్నారు వెనకాల పేపర్ ఇవన్నీ మనం వాస్తవాలు మాట్లాడుకుంటాం వాళ్ళ యొక్క బోగస్ మాటలు మాట్లాడము ఫేక్ ప్రచారం చెయ్యం ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాం బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టు మాట్లాడతాం ఏం చెప్పిండ్రు క్విజ్ కాంపిటీషన్ అని చెప్పిండ్రు యువకులందరికీ ఎవరైతే చదువుకుంటున్నారో పదహారు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు వరకు అందరూ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేయాలా రిజిస్టర్ చేయాలి మీకు మస్తు బహుమతలు ఉన్నాయని చెప్పి ఏమేమి ల్యాప్టాప్ ఫోన్లు స్కూటర్లు ఉన్నవి లేని ఆఖరికి పవర్ బ్యాంక్ కూడా ఇచ్చిపెట్టలేదు ఇక మన వాళ్ళు ఏం చేస్తారు చదువు కూడా ఏబిసి ఒక్కడే అడ్డీ అడ్డి మార్ గుడ్డి దెబ్బ ఏదో ఒకటి కొడితే అట్లీస్ట్ పవర్ బ్యాంక్ వస్తుందని చెప్పేసి రిజిస్టర్ వేల ప్రైజులు ఇస్తా అని చెప్పిండ్రు ఏ ఒక్క ప్రైజ్ వచ్చిందా నేను అడుగుతున్నా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ శివసేనారెడ్డిని అడుగుతున్నా ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరికన్నా ఒక్కరికన్నా వచ్చిందా నూట పంతొమ్మిది నియోజకవర్గంలో ఒక్క ప్రైజ్ వచ్చినా మీ తెలంగాణ ఆడపిల్ల లేక సవాల్ చేస్తున్న ఈడనే బోడగుండు కొట్టుకుంటా నేను ఈ విషయంకి ఎన్ఎస్ఈ ప్రెసిడెంట్ బాల్మూర్ వెంకటే గాని యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ శివసేన రెడ్డి గాని సమాధానం ఇయ్యాలే బాబర్ సమాధానం ఇయ్యాలని మేము కోరుకుంటున్నాం మనకేం గిఫ్ట్లు రాలే కానీ వాళ్ళకి మాత్రం మనకు టోపీలు పెట్టి మోసం చేసినందుకు మస్తు గిఫ్ట్లు ఇచ్చిండు ఎవరు రేవంత్ రెడ్డి ఏం గిఫ్ట్లు ఎమ్మెల్సీ చేసి కూర్చోబెట్టిండు అవునా కాదా అస్సుకి రేవంత్ రెడ్డి లాంటి మోసగాడికి చెక్కు పెట్టనీకే మెదక్ పార్లమెంట్లకి వెళ్ళి మన వెంకట్రామ్ రెడ్డి వస్తున్నాడు వెంకట్రాం రెడ్డి లాంటోడే రేవంత్ రెడ్డికి కరెక్ట్ మొగుడు అగో అది వెంకట్రామ్ రెడ్డి అన్న కాలి గోటికి కూడా సరిపోడు ఎందుకంటారా అది కూడా వివరణ చేస్తే నేను ఒక చదుకున్నాడు ఒక ఐఏఎస్ మొత్తం మెదక్ మన దుబాకనే కాదు మెదక్ పార్లమెంట్ మొత్తం చెప్ప చెప్ప గల్లి గల్లి కలిసినోడు మన కోసం పబ్లిక్ కోసం సర్వీస్ చేయాలని ఒక ఇష్టంతో దిండు దీంట్లోకి మాట ఇస్తే పాలమలా తీసుకుంటాడు కానీ మాట తప్పడోడు కాదు మాట తప్పడే తప్పడు అసుంటోని మనం గెలిపించుకుంటే ఒక్కసారి ఆలోచించండి మన ఊరు బాగుపడుతుంది మన గల్లీ బాగుపడుతుంది మన నియోజకవర్గం వాళ్ళు బాగుపడుతుంది ఇసుంటోడిని రేపు పార్లమెంట్ ల పెడితే మన కోసం కొట్లాడతాడు అడుగుతాడు మనకు కావాల్సింది తీసుకొస్తాడు తేడా వస్తే మరీ అడుగుతాడు అస్సుంటోడు మనకు కావాలి ఇంకొకడు పువ్వు కుడు తోడు అంటే ఆయన గురించి కూడా బేకార్ టైం వేస్ట్ ఏమంటాడు అరే వెంకట్రామరెడ్డి ఆయన ఎడికేలు వచ్చిండో ఏమో ఆయన దీనికి ఊరా ఆయన ఏమనంటే ఆమె ఇది వాళ్ళ ఊరాపోతే ఆ ఊరు ఆయనకే ఉన్నట్టు ఆయనకు పైసలు వచ్చినాయి అంటాడు కష్టపడ్డాడు ఒక ఉమ్మడి కుటుంబంని అందరు అన్న తమ్ముళ్ళు అక్కా అందరు కష్టపడి నంబర్ వన్ బిల్డర్ అయ్యండు ఇవాళ రేపు పైసలు ఉన్న వాళ్ళు మస్తు బిసినాస్ వాళ్ళు ఉంటారు ఒక రూపాయి దియనికి భయపడతారు అసంటిది అన్ని పెట్టుకొని ప్రజలకు సేవ చేస్తాను ఒక గట్టి సంకల్పంతో వచ్చినోడిని ఆ పువ్వుడితో అట్లా అంటాడు ఆల్రెడీ మన దుబ్బాక నియోజకవర్గ ప్రజలు ఆయనకి బోడగుండు గీసి పంగనామం పెట్టి గాజీ మీద ఊరేగిచ్చారు ఎందుకంటావు ఎందుకంటే రైతులకి నాగలిస్తా అన్నాడు ఎట్లు ఇస్తా అన్నాడు నిరుద్యోగ వృత్తిస్తా తిరిగిండు లేదు ఉన్నదే ఉన్నట్టే చెప్తున్నా కదా వేరే చెప్తున్నానే అసలు తోడికి మన వెంకట్రామరెడ్డి అన్న గురించి మాట్లాడేంత సత్తా ఉంటదా కాబట్టి అన్నదాములు ఒక్కటే చెప్తున్నా నేను ఒక్కసారి మోసపోతే తెలివక అనుకుంటాం మళ్ళా మోసపోయినాం అనుకో మనకు ఇంటర్వ్యూస్ ఇంటర్వ్యూ చూసిన రేవంత్ రెడ్డిది ఏ ఉంటారు అందరుకి అవుల మాటలు చెప్పాలే మోసం మాటలు చెప్తే మోసపోయి బుట్టలు పడతారని అన్నాడు అంటే మళ్ళా మోసమైన అనుకో మనల్ని ఏమంటున్నాడు రేవంత్ రెడ్డి అవులగాళ్ళ అంటున్నారు మనం అవులగాళ్ళమా లేకపోతే తెలంగాణ పులులమా చూపితాం ఏమంటారు చూపిద్దామా ఇస్ బార్ మెజారిటీ ఎంత మెజారిటీ వినిపిస్తలే ఐదు లక్షల మెజారిటీ ఇక్కడ ఈ సభ సాక్షిగా చెప్తున్నా ముఖ్యమంత్రి ఎవరైతే మదమెగ్గ చాలటి కొన్ గెల్పిచి ప్రతి ఒక్కరం కష్టపడదాం మన సత్తా ఏందో చూపిద్దాం జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ జై అలా కూర్చున్న లిల్లిపట్ గాడుకింపేలా జై కేసిఆర్ దిల్ సే బోలో జై కేసిఆర్ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం జై తెలంగాణ అదే మాదిరిగా బిఆర్ఎస్ రాష్ట్ర సీనియర్ నాయకులు భూంపల్లి మనోహర్ సార్ గారిని తన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను జర మీరు అందరు కూర్చోవాలే ప్లీజ్ ఇక సారు నెక్స్ట్ పది నిమిషాలల్లో మన సభ కంప్లీట్ అవుతుంది అందరు భోజనాలు రెడీగా ఉన్నది దయచేసి ఎవ్వరు కూడా నిలబడద్దు సీట్లు ఉన్నాయి అందరు కూర్చోండి గౌరవనీయులు హరీషణ గారు గౌరవ ఎమ్మెల్యే గారు ప్రభాకర్ రెడ్డి గారు నేను ఎక్కువ టైం అక్కర్లేదు ఎందుకంటే ఆల్రెడీ రెండు అయిపోయింది మనం ముందు ముందు వచ్చే సమావేశాల్లో చాలా మాట్లాడుకుందాము కానీ ఇక్కడ ఒక్క విషయము పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో దయచేసి అడ్డారు ఎవరు మా లేవద్దు పది నిమిషాలలో మనం సభ ముగించుకుంటున్నాం దయచేసి మీరు అందరు కూడా కూసేవాళ్ళు హరీషణ గారు మాట్లాడతారు నేను ఒక రెండు నిమిషాలు మాట్లాడితే మనం క్లోజ్ చేసుకొని భోజనాల హోదాం పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో వంద ఓట్ల ఇన్ఛార్జే గాని బూత్ కమిటీ మెంబర్లే గాని ఇక్కడ ఎంత మంది ఉన్నారు ఇక్కడ ఎంతమంది వచ్చారు హండ్రెడ్ పర్సెంట్ పోయినసారి మన ఇక్కడ దాదాపు మూడు వేల మంది ఇప్పుడు యూత్ ఉన్నారని అంటే మన దగ్గర క్లియర్ డేటా ఉంది మన దగ్గర ఈ మూడు వేల మంది వెనకాల దాదాపు పద్నాలుగు వేల చిల్లర మధ్య యూత్ ఉంటారు గ్రామాలలో మనకి వాళ్ళందరూ కూడా పోయినసారి ఒక కసితోని ఒక నిబద్ధతతోని పోయినసారి బై ఎలక్షన్లో వెయ్యోట్లతో మనకు వచ్చిందనే నిరాశని కసిగా తీసుకొని తనమ్మ గుద్దుడు గుద్దుతే యాభై నాలుగు వేల మెజార్టీకి వెళ్ళిపోయినా మనం సో ఇప్పుడు కూడా అదే స్ఫూర్తితో మనందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది దాదాపు రెండు వేల ఆరు వందల మంది యువకులు పోయినసారి చాలా కష్టపడి ఆ గ్రామాలలో ఉన్న యువకులందరినీ కూడా తీసుకొని మేము ఎలక్షన్ రోజు అన్న గారు నేను ఏ బూత్ దగ్గరికి వెళ్ళినా మినిమం వంద మంది కంటే తక్కువ యువకులు లేకుండా